హాయ్ అండి, నమస్తే అండి, గుడ్ ఈవినింగ్ టు ఆల్. ఎలా ఉన్నారండి? Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చేయబోతున్న వారికి కృతజ్ఞతలండి. Thank you so much అండి. ఈ రోజుతో 3 మంత్స్ కంప్లీట్ అయింది. I'm so happy, proud of you. మీరందరూ ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. Thank you so much అండి. చిన్న లైక్ చేయండి అండి. మనం ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం కొత్తగా చూసే వారి కోసం ఒకసారి చెప్పుకుందాము. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్స్ ఎక్కడున్నాయంటే వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్, గన్పూర్ మండల్, రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. వీళ్ళని విశ్వవ్యాప్తం చేయడానికే చిన్న లైక్ చేయమంటున్నా, అంతే తప్ప నా రీడింగ్ కోసం అనని కాదండి. మీకు నచ్చితే చేయండి, లేదంటే ఆ స్వామి వాళ్ళని విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా శ్రీకారం చుట్టండి. మీ పనులు కూడా త్వరగా అవుతాయి. మీరేమి ఒక్క రూపాయి ఇవ్వట్లేదు కదండి. Thank you so much అండి లైక్ చేసిన ప్రతి ఒక్కరికి. ఇప్పుడు మనం తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే, అసలు కొంతమంది పర్సన్స్ ఏమైందంటే మీకు చూసే వ్యూవర్స్కి మీరు చాలా ప్రేమ చూయిస్తున్నారు వాళ్ళపైన, కానీ వాళ్ళు బ్లాక్లో పెట్టడము, మీరు ఏమడిగినా రిప్లై ఇవ్వకపోవడము, ఎస్ are no ఏదో ఒకటి చెప్పమంటే చెప్పకపోవడము ఎందుకు? వాళ్ళ మనసు లోపల ఏముంది అసలు మీ గురించి అనేటువంటిది కంటెంట్ ఎవరో కామెంట్ బాక్స్లో పెట్టారు కదండి. నేను ఆ కంటెంట్నే తీసుకొని వాళ్ళ కోసం చేస్తున్నాను. ఇది ఎంతమందికి కనెక్ట్ అవుతుందో మీరు కూడా అలాంటి వాళ్ళు బయటకు చెప్పుకోలేక ఉన్న వాళ్ళు మీరు తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఇది అంటే జనరల్ రీడింగ్ అండి, మీకు ఎంతవరకు కనెక్ట్ అయితే అంతవరకు తీసుకోండి. Thank you so much అండి. ఇది ఎవరికో ఇలాంటి స్ట్రగుల్స్ ఉంటాయి కనుకనే ఇక్కడ రీడింగ్లో వస్తాయి. మళ్ళీ వాళ్ళ కళ్ళల్లో ఈ రీడింగ్ పడితే అదృష్టవంతులు, లేదంటే ఇంకేం చేస్తాము. అదండి వీడియో సగం వరకు ఇంకేమీ మాటలు అవి ఇవి చెప్పకుండా నేను ఇంకా ఈ ఛానల్ పెట్టిన ఉద్దేశం చెప్తున్నాను. Thank you so much అండి. మీకు అంతవరకు ఇంట్రెస్ట్ లేకుంటే వీడియో పాజ్ చేసి వినండి అండి, డైరెక్ట్ కంటెంట్ వినండి. Thank you so much అండి, నో ప్రాబ్లము. అసలు మీ పర్సన్ ఎందుకు బ్లాక్లో పెట్టి, అన్ని నెంబర్లు బ్లాక్లో పెట్టి ఎస్ఆర్ నో చెప్పమంటే కూడా చెప్పకపోవడం ఏంది అని అంటే, ఇగో 5 ఆఫ్ వాండ్స్ వచ్చిందండి.
అగో కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. కరెక్ట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. చెప్పేది నేనైనా చెప్పించేది మీరే. Thank you so much. Temperance. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The devil. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. డెవిల్ వచ్చిందంటే ఇంక అంతే సంగతులు. డెవిల్కి మనం ఓకే. ఫోర్ ఆఫ్ పెంటికల్స్. మళ్ళీ మళ్ళీ షఫల్ చేద్దాము. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి కరెక్ట్గా యాక్యురేట్ రీజనేట్ అయ్యేటట్లు, వాళ్ళకి కనెక్ట్ అయ్యే విధంగా, వచ్చే విధంగా చూడండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ అమ్మ, వాళ్ళకి చూసే వాళ్ళకి, ఆతృతతో చూసే వాళ్ళకి ఆన్సర్ దొరికే విధంగా, రీడింగ్ వచ్చే విధంగా చూడండి అమ్మ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఇదండి Ace of Swords, Hanged Man, Two of Swords, the Magician. ఇదండి జడ్జిమెంట్ వచ్చింది. ఓకే అండి, మనకి ఈడ అసలు గొడవలు, ఇది ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ స్టార్టింగ్లో ఎందుకు వచ్చిందో అడుగుదామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది, క్లారిఫికేషన్ ఇవ్వండి. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చిందో క్లారిఫికేషన్ ఇవ్వండి. Please universe, please angels, Five of Swords ఎందుకు వచ్చింది? ఇదండి ఏస్ ఆఫ్ వాండ్స్. ఇది the devil ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. డెవిల్ ఎందుకు వచ్చింది క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. డెవిల్ ఎందుకు వచ్చిందో క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి Seven of Cups, Eight of Cups అండి, సారీ. ఓకే అండి, ఇప్పుడు మనము క్లారిఫికేషను టూ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది?
ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు అనుకుంటారు కదండి రీడింగ్ చేస్తుంటే అసలు ఎందుకు జగిల్ అవుతున్నారు వాళ్ళు, టూ ఆఫ్ స్వార్డ్స్ అంటే వాళ్ళు ఎందుకు అట్లా అవుతున్నారు, దేనికోసము అని చెప్పేసి మీకు అనుమానం వస్తుంది కదా, అందుకని క్లారిఫికేషన్ అడుగుతున్నానండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టూ ఆఫ్ స్వార్డ్స్కి clarification please universe. The moon, the moon కూడా, మూన్కి కూడా క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓకే, the hierophant, hanged మ్యాన్కి clarification ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రీడింగ్ లేట్ అయినా పర్వాలేదండి, మీకు మంచిగా రావాలి కదా. హ్యాంగ్డ్ మ్యాన్కి క్లారిఫికేషన్. ఓ ఇదండి king of wands, king of cups అండి. Thank you so much. ఇప్పుడు మనము ఇంకొక దానికి తీద్దాం. ఇది ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అంటే వాళ్ళకు మంచి ఏదో చెడ్డ విషయము మీ గురించి తెలిసినట్టుందంట. ఏంటిది ఆ విషయం ఏంటిదో చూద్దామండి. వాళ్ళకి ఏ విషయం తెలియడం వల్ల వాళ్ళు మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు, మీకు ఏదో ఒకటి చెప్పలేకపోతున్నారు. చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి. ఓకే, మనం రీడింగ్లోకి వెళ్దామండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. Thank you so much అండి. మనం రీడింగ్లోకి వెళ్దాము. వెళ్ళే ముందు ఈరోజు మ్యారేజ్ డే జరుపుకోబోతున్న ఉషా అండ్ కృష్ణ గారు, ఉషా కృష్ణ గారికి ఏది వివాహ మహోత్సవ శుభాకాంక్షలండి. అంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇలాగే హ్యాపీ మ్యారేజ్ డే అండి వాళ్ళకి. Thank you so much అండి. వాళ్ళు ఇలాగే ఆది దంపతులలాగా కలకాలము కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కూడా చెప్పండి, ఒకరి హ్యాపీనెస్ మనం పంచుకున్నామంటే మనకు కూడా అలాంటి హ్యాపీనెస్సే మనకు వస్తుందండి. అందరూ ఉషా కృష్ణ గారికి హ్యాపీ మ్యారేజ్ డే అని చెప్పేసేయండి. Thank you so much అండి. మనం రీడింగ్లోకి వెళ్దాము. మనకి స్టార్టింగ్ ఏమొచ్చింది? ఫైవ్ ఆఫ్ వాండ్స్ అని అంటే ఏవో చిన్న చిన్న ఇష్యూస్ అయితే మీ మధ్యలో జరిగాయండి. అది ఆ ఇష్యూస్ ఎందుకు జరిగాయంటే మీ మధ్యలో చాలా ప్రేమ ఎక్కువైనప్పుడు కూడా గొడవలు జరుగుతాయండి. ప్రేమ మరీ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఒకరికొకరు ఈ గిలికాజాలు అంటారు చూడండి, అలాంటివి అయితే జరిగాయంటండి.
సరే, ఆ గొడవలు అయినప్పటికీ మీ మీద ప్రేమ ఉందంట, మీ దగ్గరికి రావాలని ఉందంట, వాళ్ళ మనసు లోపల మీ దగ్గరికి రావాలని ఉందంట. గో మీ మీద ప్రేమ ఏస్ ఆఫ్ కప్స్ పొంగిపోతుందండి. మరి ఎందుకు వాళ్ళు అట్లా చేస్తున్నారంటే వాళ్ళు ఏదో లోపల చెప్పుకోలేనటువంటి స్ట్రగుల్స్ అయితే వాళ్ళకు ఉన్నాయంటండి. Thank you so much అండి. ఇదండి వాళ్ళు అందుకే మీకు ఏదో ఒకటి చెప్పలేకపోతున్నారంట. The devil వచ్చిందంటే మీ మధ్యలో ఏదో బ్లాక్ మ్యాజిక్ అయితే జరిగినట్లు 100% చెప్పుకోవచ్చండి. అందువల్లనే మీరు వాళ్ళు దూరం అయ్యారని కూడా చెప్పుకోవచ్చు. ఆ బ్లాక్ మ్యాజిక్ ఏందనంటే అసలు ఇంకా మీ మీద విరక్తి వచ్చే అన్ని విధాలుగా మీ మీద విరక్తి అంటే మీరంటే ప్రేమ ఉండకపోవడం ఒకటి, మీరంటే ఆసక్తి కానీ, ఇంకా మీ మాట వింటే కానీ ఆ వైబ్రేషన్స్ అంతా చేంజ్ అయిపోతాయండి. ఇంక ఇలాంటివి జరిగితే అంటే నెగిటివ్స్ చెప్పినప్పుడు మీ గురించి వాళ్ళకి నెగిటివ్స్ చెప్పడం వల్ల కూడా వాళ్ళు అంటే మీ మధ్యలో ఒక డెవిల్ లాంటి పర్సన్ వచ్చిందనుకోవచ్చు, లేదంటే ఎవరో మిమ్మల్ని మీ ప్రేమని చూడలేక బ్లాక్ మ్యాజిక్ చేసినట్టు కూడా ఉన్నారండి. అది ఏదో సర్చ్ చేసుకోండి. ఎవరో మధ్యవర్తుల నుంచి మార్నింగ్ రీడింగ్లో కూడా మధ్యవర్తుల నుంచి ఎక్కువగా ఉందండి. అది ఎవరో మీకు డెవిల్ లాంటి పర్సన్స్ రావడం వల్ల టోటల్గా వాళ్ళు మీ లైఫ్లో నుంచి ఇంకా మూవ్ ఆన్ అయ్యి ఇలా వెళ్ళిపోవాలి అనేటువంటిది ఇట్లా ఈ సిచ్యువేషన్లో ఉన్నారండి. మీరంట ఇంకా మనీ మైండెడ్ పర్సన్గా ఉన్నందుకు కూడా వాళ్ళకి కోపం వచ్చిందంట. అంటే డబ్బుకే ఇంపార్టెన్స్ ఇస్తారు కానీ మళ్ళీ నాకేం టైం కేటాయించారా అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. లేకుంటే వాళ్ళు కూడా మనీ మైండెడ్ పర్సన్స్ లాగా ఉన్నారు. అందుకని ఇవన్నీ నాకు పట్టవు, నాకు ఇవన్నీ ప్రేమ దోమలు ఇవన్నీ నాకు ఇంట్రెస్ట్ ఉండదు. అందుకనే నేను ఏదో అప్పుడు క్యాజువల్గా మాట్లాడినా కానీ ఉంది మీ మీద ప్రేమ ఉంది కానీ మరి నాకు డబ్బు ముఖ్యం ప్రేమ కంటే అన్నట్లు వాళ్ళు చెప్తా ఉన్నారండి. అయితే మీకు ఏదోటి ఎస్ఆర్ను చెప్పకపోవడం ఎందుకంటే వాళ్ళు లోపలైతే చాలా బాధపడుతున్నారు. మీ మధ్యలో డెవిల్ లాంటి పర్సన్స్ అయితే వచ్చారండి. ఇది మెయిన్గా రీజను. అదేదో మీరైతే కనుక్కోండి. ఇంకా మిగతా రీజన్స్ ఏంటంటే మీరంటే ప్రేమ ఉంది వాళ్ళకి, ఇంకా వాళ్ళు మనీ మైండెడ్ అనుకోవచ్చు. అవును నేను ఉంది నీ మీద ప్రేమ కానీ నాకు డబ్బు కూడా ముఖ్యమే, డబ్బు ఉంటేనే కదా అన్నీ అని చెప్పేసి వాళ్ళు డబ్బు మీద ఫోకస్ పెట్టినట్టున్నారు. లేకుంటే మీరు మనీ మైండెడ్, మీరు మనీ గురించే ఎప్పుడు మనీ మేకింగ్లోనే బిజీగా ఉంటారు కానీ నా గురించి పట్టించుకోరు అనేటువంటిది ఒకటి. లేకుంటే వాళ్ళు మనీ సంపాదనలో బాగా లీనమైపోయారు అనేటువంటిది తీసుకోవచ్చండి. అందువల్ల మీకు రిప్లై ఇవ్వకపోవడము, ఇప్పుడు ఈ ప్రేమలు ఇవన్నీ అంటే నాకు సెట్ కావు, నేను ముందు లైఫ్లో సెట్ కావాలి అనేటువంటిది చూస్తూ ఉన్నారండి. ఇదండి ఇది మీరు మంచివాళ్ళు అని తెలిసింది, అయినప్పటికీ వాళ్ళు డబ్బుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేటువంటిది వాళ్ళ మైండ్ ఉందండి. ఇదండి. Thank you so much. మీకు అర్థమవుతుందేమో అనుకుంటా. అంటే వాళ్ళు మనీ మైండెడ్గా మారిపోయారండి. మనీ మేకింగ్లో కూడా బిజీగా ఉండిపోయారంట. మీరు ఒకవేళ వాళ్ళు కాకుండా మీరు మనీ మైండెడ్గా మారిపోయారని వాళ్ళు మీకు రిప్లై ఇస్తలేరు. ఇంతకుముందుకు మీరు ప్రేమగా ఉన్నటువంటి సందర్భాలను గుర్తుకు చేసుకొని అప్పుడు ఉన్నట్లు ఇప్పుడు ఉంటలేరు, డబ్బే ముఖ్యమైపోయింది అన్నట్లు కూడా వాళ్ళు అట్లా చేస్తూ ఉన్నారు. వాళ్ళకి టైం కేటాయించాలి అన్నట్లు మీరు మనీ మేకింగ్లో బిజీ అయిపోయారు. ఇగో మనీ గురించే చూస్తున్నారు తప్ప వాళ్ళని అంటే వాళ్ళతో మనీ ఆశించి కూడా కొంతమంది చూస్తున్నారేమో అని మిస్అండర్స్టాండింగ్ కూడా చేసుకుంటూ ఉన్నారండి వాళ్ళు. Thank you so much అండి. ఇది మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఎందుకున్నారంటే ఓవర్గా థింకింగ్ చేయడం వల్ల వాళ్ళు హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండి మీకు ఏ విషయం చెప్పలేక వాళ్ళు మ్యూట్లో ఉన్నారండి. వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది, కానీ ఎక్స్ప్రెషన్ చేయడానికి మీ మధ్యలో జరిగినటువంటి చిన్న చిన్న ఇష్యూస్ మళ్ళీ వాళ్ళకి గుర్తుకొస్తున్నాయి. ఈ డెవిల్ లాంటి పర్సన్స్ చేసేది చేసి మీ మధ్యలో గొడవలు పెట్టి పెట్టారు కదా ఈ డెవిల్ లాంటి పర్సన్స్ వచ్చి, వాళ్ళు వచ్చేసరికి మళ్ళీ అవన్నీ గుర్తుకొచ్చేసరికి వీళ్ళు ఇలా ఓవర్గా థింకింగ్ చేస్తూ ఆ మీ మీద ఉన్నటువంటి ప్రేమను మీకు చెప్పకుండా ఆ నెంబర్ బ్లాక్లో పెట్టి మీ గురించి దీర్ఘంగా ఆలోచించుకుంటూ అయితే కూర్చున్నారండి. నెక్స్ట్ ఏమొచ్చింది, ఇగో రెండు విషయాల గురించి బాగా జగులవుతూ ఉన్నారండి వాళ్ళు. అందుకే ఇగో మానసికంగా చాలా బాధపడుతున్నారు. వాళ్ళకి శారీరకంగా ఉంది ప్లస్ మానసికంగా ఉంది. కానీ మీరంటే ఎంతమందిని చూసినా మీలాంటి పర్సన్ వాళ్ళకి మీరంటే చాలా ఇష్టం అని చెప్పేసి అయితే వాళ్ళ మనసులో ఆత్మసాక్షి అయితే మిమ్మల్ని వెతుకుతుందండి. వాళ్ళ మనసు మిమ్మల్ని వెతుకుతుంది. కాకపోతే వాళ్ళు మిమ్మల్ని ఎక్స్ప్రెస్ చేస్తలేరు. వాళ్ళు ఆలోచించుకుంటూ ఓవర్గా థింకింగ్ ఆ ప్రేమని లాక్లో తీసి మీకు రిప్లై ఇచ్చేటువంటి ఎస్ are no చెప్పేటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు లేరంట. కానీ మీరంటే ఎంతమందినో వెతికినా కానీ మీరంటే వాళ్ళకైతే చాలా ప్రేమ ఉంది. ఇగో కాకపోతే వాళ్ళేదో ప్రజెంట్ అయితే స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, మానసిక అశాంతి ఉందండి. వాళ్ళని కూడా మీరు అర్థం చేసుకోండి, మీరు బాధపడకండి, వాళ్ళని అర్థం చేసుకోండి. కానీ వాళ్ళ మనసులో తప్పకుండా మీకైతే రిప్లై ఇస్తారండి. The magician వాళ్ళకి ఏంటంటే ఫోకస్ డబ్బు ఉండాలి, కెరియర్ ఉండాలి, రిలేషన్ ఉండాలి, అన్ని హెల్త్ ఉండాలి, అన్నీ ఉండాలి. ఇవి ఉంటేనే మనం అన్నీ సాధించినట్లు లెక్క. ఓన్లీ రిలేషన్ సాధించినాం అనుకో, డబ్బు లేని రిలేషన్లో ఏముంటుంది, మళ్ళీ గొడవలే ఉంటాయి. అందుకనే వాళ్ళు అన్నీ సాధించి తీరాలి. ఇక్కడ మిమ్మల్ని, అక్కడ డబ్బు, కెరియరు అన్నిటిని సాధించి చూడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు యూనివర్స్కి అయితే వేడుకుంటున్నారండి. మీ పర్సన్స్ మంచి వాళ్ళే ఉన్నట్లున్నారండి. కాకపోతే వాళ్ళ మనసులో ఉండేటువంటి వంటివైతే ఇలా ఉన్నాయి. ఇక చూడండి, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్, మీ గురించి ఓవర్గా థింకింగ్ చేస్తూ ఉన్నారు. అంటే మీకు చెప్పాలి అని ఉంది కానీ చెప్పలేకపోతున్నారు. ఈ రీజన్స్ చెప్పాను కదండి, బ్లాక్ మ్యాజిక్ జరగడం ఒకటి, వాళ్ళు పెట్టేటటువంటి మాటల వల్ల మీ మీ మధ్యలో గొడవలు రావడం ఒకటి, ఆ గొడవల గురించి వాళ్ళు మీకు ప్రేమ, వాళ్ళ ప్రేమను వ్యక్తపరచలేకపోవడం అంతే తప్ప వాళ్ళే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఏం చేయాలో పాలుపోలేక ఉన్నారు. ఇంకో టూ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది కదండి, మానసిక అశాంతితో ఉన్నారు. అసలు ఏం చెప్పలేక వాళ్ళు బ్లాక్లో పెట్టి మనసంగా కూర్చున్నారు. ఇది చూడండి అండి, ఇగో మీకు ఒక న్యూ పర్సన్గా మారి కప్ ఆఫర్ తీసుకొని రావాలి అని చెప్పేసి కూడా వాళ్ళ మనసులో ఉంది కానీ వ్యక్తపరచలేకపోతున్నారు. ఇదండి రీడింగ్. మీకు మళ్ళీ ఎంతమందికి ఇది కనెక్ట్ అవుతుందో, మీ పర్సన్స్ ఎవరు నిజంగానే ఈ సిచ్యువేషన్లో ఉన్నారా, మీకు ఈ విధంగా తెలిసింది కదా, యూనివర్స్ మీకు తెలియపరిచింది. వాళ్ళు యూనివర్స్కి కూడా వీటన్నిటిని మా పర్సన్ మాకు రావాలి అనేటువంటిది, కప్ ఆఫర్ తీసుకొని మా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అనేటువంటిది వాళ్ళు కూడా అనుకుంటూ ఉన్నారు కదండి. మళ్ళా వాళ్ళది నిజమా కాదా మీరు కొంచెం ట్రై చేసి తెలుసుకోవడానికి అయితే చూడండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకు డివైన్ కార్డ్స్ అయితే చూద్దామండి. ఈ డివైన్ బ్లెస్సింగ్స్ ఏమున్నాయో, ఏంజల్ బ్లెస్సింగ్స్ ఏమున్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏదైనా మన మైండ్ సెట్ చూడండి అండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చీకటిని తిట్టుకుంటూ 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 కూర్చుంటే వస్తుందా? ఆడ మనం ఏదో ఒకటి క్యాండిల్ వెలిగిస్తేనే వెలుతురు అని ఉంది. అయితే ఆ చీకటి ఉందనేది తెలిసేది ఎందుకు? ఈ క్యాండిల్ పెట్టినందుకే ఆడ చీకటిని తొలగించి క్యాండిల్ ఉందనేది తెలుస్తుంది. అంటే రెండూ అవసరమే. ఆడ క్యాండిల్ లేకపోతే మొత్తం చీకటి అని తెలుస్తుంది, ఆడ క్యాండిల్ పెడితే వెలుగు అనేది తెలుస్తుంది. ఇది అంతా మన మైండ్ లోపలనే చూసుకోవాలండి. ఒక్కసారి మన ఇన్నర్ని చెక్ చేసుకోవాలి. ఏంటంటే మన పర్సన్ ఎందుకు మాట్లాడట్లేదు, ఎందువల్ల అని చెప్పేసి ఊక మాట్లాడట్లేదు అది ఇది మన కోతి గంతులు వేసినట్లు వేసి మనం స్ట్రగుల్స్ అయ్యే బదులు ఒక మన ఇన్నర్ చెక్ చేసుకోవాలి. ఏమైనా ఉండొచ్చా, ఏముండొచ్చు, సరే వాళ్ళది ఏమన్నా నేను చేయగలనా, సెట్ చేయగలనా, అది ఇన్నర్ చెక్ చేసుకోండి ఒకసారి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Let go అని వచ్చింది, బాటమ్ that recovery అని చెప్పేసి చెప్తున్నారండి ఏంజల్స్ మీకు. It's up to you. అదే మీకు ముందుకు, మీ ముందుకు వచ్చేది ఉంటే తప్పకుండా మీ ముందుకు వస్తుంది, మీరు ముందుకు వెళ్ళండి అన్నట్లు. ఎస్ చూడండి అండి, let go, ముందుకు వెళ్ళండి, సక్సెస్ మీకు రాబోతుంది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగ్. మరి ఎంతమందికి రిజనేట్ అవుతుందో కామెంట్ బాక్స్లో పెట్టండి అండి. మీ ఎవరికైనా బర్త్డేలు కానీ ఏది మ్యారేజ్ డేలు కానీ ఇట్లా జరుపుకునే వాళ్ళకు మనం బ్లెస్సింగ్స్ ఇచ్చాము. ఆ హ్యాపీనెస్ మనం షేర్ చేసుకున్న లైఫ్లో షేర్ చేసుకుంటే సాడ్స్ వస్తాయి. హ్యాపీనెస్ షేర్ చేసుకుంటే అండి. Thank so much అండి. కృష్ణ మళ్ళొకసారి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని టైప్ చేసి వాళ్ళకు బ్లెస్సింగ్స్ అందజేయండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఇప్పుడు ఏంజల్ నెంబర్స్ అనుకోండి. 6 అండి. శుక్రవారం ఈరోజు money money, I'm rich, I'm rich అని కూడా టైప్ చేయండి. 3 వచ్చింది. 2 0 6 3 2 1 4 వచ్చిందండి. రోజు ఏంజల్ నెంబర్స్ ఏమి రాలేదు కదా, లాస్ట్ ఒకసారి వేద్దాము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 3 వచ్చింది. 33 వచ్చినట్టుంది. I'm rich, I'm rich, I'm rich అని టైప్ చేసి మీరు రిచ్గా ఉండేటువంటి మైండ్కి చేంజ్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళు ఎప్పుడు కలకాలం కలిసిమెలిసి ఆది దంపతుల్లా ఉండాలని చెప్పేసి మరొకసారి వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉషా కృష్ణ గారికి thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. సర్వే జనో సుఖినో భవంతు.